క్షేత్రస్థాయిలోని అగ్నిమాపక కేంద్రాల్లో వసతులు, సౌకర్యాలు కల్పించడానికి అవసరమైన ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు అగ్నిమాపక శాఖ డైరెక్టర్ జనరల్ పివి రమణ తెలిపారు. సోమవారం రాజమండ్రిలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన వివరాలు వెల్లడించారు. కాకినాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, ఏలూరు, కృష్ణా మరియు ఎన్టీఆర్ జిల్లాలకు సంబంధించిన అగ్నిమాపక శాఖ పనితీరును సమీక్షించినట్లు ఆయన తెలిపారు. జిల్లాలో కొత్త అగ్నిమాపక కేంద్రాల ఏర్పాటు, పాత కేంద్రాల కొత్త భవనాల నిర్మాణాలు, జిల్లా అగ్నిమాపక అధికారుల కార్యాలయ భవనాల నిర్మాణం వంటి అంశాలపై చర్చించారు. ప్రస్తుతం ఉన్న సిబ్బంది లభ్యత, ఖాళీలు మరియు వారికి అందుతున్న సంక్షేమ కార్యక్రమాలపై కూడా సమీక్ష నిర్వహించారు. ఈ చర్యల ద్వారా అగ్నిమాపక సేవలను మరింత మెరుగుపరచడమే తమ లక్ష్యమని డీజీ రమణ పేర్కొన్నారు.
వచ్చినప్పటికి కూడా ఇప్పుడు ఏం చేస్తున్నామంటే వాళ్ళకు పైప్ లైన్ ఎక్స్టెండ్ చేయడానికి దగ్గర దగ్గర ఇరవై ఐదు హోజులు పెడుతున్నాం. దాంట్లో ఒకవేళ హైవే ఒక రోడ్డు పైన ఆపి అక్కడి నుంచి, అవును, కొన్ని అంటే ఇప్పుడు నిబంధనల విరుద్ధం గత ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి అంటే మేము సెంట్రలైజ్ చేయడం వల్ల దాన్ని కొంత ప్రాబ్లం ఉంది దాంట్లోనూ. దాని నుంచి ఇప్పుడిప్పుడే ఇది చేసుకొని అంటే ఈ మధ్య గవర్నమెంట్ తరఫున మేము ఇబ్బంది లేకోకుండా ప్రజలకు ఎక్కడే కానీ ఇబ్బందులు క్రియేట్ చేయకుండా చేయాలనే ఉద్దేశంతో ప్రయత్నం చేస్తున్నాము. ముఖ్యమంత్రి గారు ఇచ్చిన అంటే ఈ విజన్ డాక్యుమెంట్ అయితేనేమి, ప్రతి డిపార్ట్మెంట్కు ఒక విజన్ ఉండాలి, అసలు డిపార్ట్మెంట్ ఎలా ప్రోగ్రెస్ చేసుకోవాలనేది ఆ డాక్యుమెంటేషన్ కూడా చేయమన్నారు. ఆ డాక్యుమెంటేషన్ పైన కూడా వర్కౌట్ చేసి అంటే ఫ్యూచర్లో ఫైర్ సర్వీస్ ఎలా ఉండాలి, ఏమేమి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి, ఎన్ని ఫైర్ స్టేషన్స్ రిక్వైర్మెంట్ ఉంది, ఇప్పుడున్న మాకు నూట ఎనభై ఐదు ఫైర్ స్టేషన్స్ ఉన్నాయి, ఐదు టెంపరీ ఫైర్ స్టేషన్స్ ఉన్నాయి, వన్ నైంటీ ఫైర్ స్టేషన్స్ ఉన్నాయి. ఆ వన్ నైంటీ ఫైర్ స్టేషన్సే కాకోకుండా ఇంకా మనం ఇంక్రీజ్ చేసుకొని పబ్లిక్ అందుబాటులో ఉండి వాళ్ళకు ఇమ్మీడియట్గా సర్వీస్ చేయాలనే ప్రాతిపాదనతో మనకు మాకు గవర్నమెంట్ ఇచ్చిన ఉత్తర్వులతో మేము ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాం. అంటే నేను సిక్స్త్ ఆఫ్ ఆగస్ట్ ఛార్జ్ తీసుకున్నాను ఇన్ఛార్జ్ డీజీగా. తీసుకున్నప్పటి నుంచి వేరియస్ యాక్టివిటీస్ పైన వర్క్ చేస్తున్నాము. జోన్ వన్ రివ్యూ మీటింగ్ అయిపోయింది, ఈరోజు జోన్ టూ రివ్యూ మీటింగ్ చేయడం జరిగింది. ముఖ్యంగా మా టాస్క్ ఏంటంటే ఫైర్ స్టేషన్స్ లెవెల్లో బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంది అంటే మినిమం బేసిక్ ఎక్విప్మెంట్ స్ట్రెంథన్ చేయడానికి, తర్వాత మ్యాన్ పవర్ చాలా వరకు డెఫిషియన్సీ ఉంది, ఆ డెఫిషియన్సీని ఎట్లా ఓవర్కమ్ కావాలని, అదేవిధంగా వెహికల్స్ను అప్కీప్ చేసుకోవాలి. అంటే at any given time vehicles వెళ్ళిపోవడానికి, ఎమర్జెన్సీ వెహికల్స్కి ఎక్కడే కానీ రిపేర్స్ కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకోకుండా, బ్రేక్ డౌన్ కాకోకుండా ఉండడానికి ఒక మెకానిజం వర్కౌట్ చేశాము. అదేవిధంగా డీజిల్ ఇష్యూస్ చాలా ఫైర్ స్టేషన్ లెవెల్లో ఉన్నాయి ఈ బడ్జెటరీ ఇష్యూస్ వల్ల, వాటిని ఎట్లా ఓవర్కమ్ కావాలనే దానిపైన వర్కౌట్ చేసి ఉన్నాము. అదేవిధంగా ఈ డ్యూరింగ్ ఈ రెయిన్స్ సైక్లోన్ సీజన్స్లో మనకి ఈ east west erstwhile east west జిల్లాలు మాకు ఈ గోదావరి బెల్ట్ ఆ పక్కన ఈ పక్కన అప్ టు ఇప్పుడు మనకు న్యూ మండల్స్ యాడ్ అయినాయి కదా, కూనవరం, కుక్కవరం, అక్కడ వరకు కూడా మాకు ఎప్పుడు ఎవ్రీ టైం బాగా ఈ రైనీ సీజన్స్లో టఫెస్ట్ టాస్క్ ఉంది మాకు. దాన్ని ఎట్లా ఓవర్కమ్ చేయాలనేసి మా ఆఫీసర్స్ డిస్కస్ చేయడం జరిగింది. అంటే మాకు కావాల్సిన బోట్లు అయితేనేమి, స్విమ్మర్స్ అయితేనేమి, అది ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు east west erstwhile east west తీసుకుంటే అందరికీ ఫిఫ్టీ ఫైవ్ బిలో ఉన్న వాళ్ళందరికీ స్విమ్మింగ్ వచ్చు. Basic swimming training program complete చేశాము. ఇప్పుడు అడ్వాన్స్ ట్రైనింగ్ వాళ్ళకు ఇన్ ఇవ్వాలనే ఉద్దేశంతో వర్కౌట్ చేస్తున్నాం. ఇప్పుడు ఫస్ట్ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఆక్వా డెవిల్స్ మన కృష్ణ మన వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్ కూడా ట్యాకిల్ చేయడానికి అవకాశం ఉండే డీప్ వాటర్ ట్రైనింగ్ కానీ ఇవన్నీ చేయాలనేసి టాస్క్ తీసుకున్నాం. దానికి ఒక కోచ్ను కూడా ఐడెంటిఫై చేసి చేస్తున్నాము. అదేవిధంగా ఈ ఫైర్ స్టేషన్స్ మాకు కొన్ని డిలపిడేటెడ్ కండిషన్స్లో ఉన్నాయి, లీకేజెస్ ఉన్నాయి, వాటిపైన ఎలాంటి యాక్షన్ ప్లాన్ వెళ్ళాలనేది కూడా వర్కౌట్ చేస్తున్నాము. ముఖ్యంగా మాకు ఈ సీజనల్గా వచ్చే ఈ కెలామిటీస్లో వచ్చే రెస్పాన్స్ను మా వెహికల్స్ ఎలా ఓవర్కమ్ అవుతాయి, ప్లస్ ఉన్న ఎక్విప్మెంట్ సఫిషియెంట్గా ఉందా లేకపోతే రీఆర్గనైజ్ చేసుకోవాలా వేరే జోన్ల నుంచి, ఇదంతా వర్కౌట్ చేయడం జరిగింది. సో అదేవిధంగా మాకు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషను రెండు వందల యాభై రెండు కోట్లు ఇచ్చింది. అంటే మూడు ఫేసుల్లో ఖర్చు పెట్టుకోవడానికి రెండు వందల యాభై రెండు కోట్లు ఇచ్చింది. అది రెండు వేల ఆరు మార్చికి అయిపోతుంది స్కీము. మనకు యాక్చువల్గా లేట్గా అనౌన్స్ చేయడం జరిగింది. ఇప్పుడు ఫస్ట్ ఫేజ్ డబ్బులు మాకు డెబ్బై ఐదు కోట్లు ఇవ్వడం జరిగింది. దాంట్లో వేరే రెస్క్యూ ఎక్విప్మెంట్ కానీ, fire vehicles replacement, advanced vehicles ఇవన్నీ ప్రొక్యూర్ చేస్తున్నాము. ఆ ప్రొక్యూర్మెంట్ కూడా ఆల్మోస్ట్ ఆల్ ఒక రెండు వందల కోట్ల వరకు ఆల్రెడీ టెండర్స్ ప్రాసెస్లో ఉన్నాయి. ఒక యాభై కోట్ల వరకు ఆల్రెడీ బిల్స్ గవర్నమెంట్ ప్రజెంట్ చేస్తున్నాము. అవన్నీ క్లియర్ అయితే మనకు సెకండ్ ఫేజ్ డబ్బులు రావడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ మూడు ఫేసుల్లో గిన మనకు డబ్బులు రాగలిగితే ఫైర్ సర్వీస్లో బేసిక్ ఈక్విప్మెంట్ కొరత అనేది పోతుంది. సో ఎలాంటి టాస్క్నైనా మేము ధీటుగా ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకు ఈ ట్రైనింగ్స్ కెపాసిటీ బిల్డింగ్ చేయడానికి, ట్రైనింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడానికి కూడా ఫండింగ్ ఇవ్వడం జరిగింది. దానివల్ల ఏంటంటే ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వచ్చినప్పుడే మనం రెస్పాండ్ అయ్యే దానికంటే కూడా ట్రైనింగ్లు వీళ్ళకు రెఫ్రెషర్ ట్రైనింగ్స్ అయితేనేమి మంత్లీ కానీ త్రీ మంత్స్ కానీ ఇవ్వాలనే టాస్క్తో వర్కౌట్ చేసాము. అది దానికి కూడా బడ్జెటరీ సపోర్ట్ ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా మనము థర్టీన్త్ ఫైనాన్స్ మన ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్లో మనకు పదిహేడు ఫైర్ స్టేషన్లు శాంక్షన్ అయినాయి. ఎక్స్క్లూజివ్లీ జోన్ టూకు ఐదు ఫైర్ స్టేషన్స్ కన్స్ట్రక్షన్ అవుతున్నాయి, న్యూ ఫైర్ స్టేషన్స్. అవి ఎక్కడ కావాలన్నట్టు చెప్తాను, దీంట్లో ఉన్నాయి. Zone two zone two fire stations. తర్వాత అదేవిధంగా థర్టీ సిక్స్ ఫైర్ స్టేషన్స్కు టాపప్ ప్రోగ్రామ్ కింద, అంటే మనకు ప్రీవియస్గా అమౌంట్లు శాంక్షన్ అయ్యి మధ్యలో కన్స్ట్రక్షన్ వర్క్ ఆగిపోయి ఉండేటి వాటికి కూడా మేము టాస్క్ తీసుకొని చేస్తున్నాము. ఈ జోన్ టూలో ఆల్ ఆల్మోస్ట్ ఆల్ మనకు నైన్ రెండు ఫైర్ స్టేషన్స్ మన టాపప్ ప్రోగ్రామ్ కింద ఆ రెండు ఫైర్ స్టేషన్స్కు డబ్బులు ఇవ్వడం జరిగింది. అవి వర్క్ ఫాస్ట్గా జరుగుతూ ఉంది. ఈ విధంగా అంటే ఫైర్ స్టేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడము, సిబ్బందికి ట్రైనింగ్ ఇవ్వడము, తర్వాత ఎక్కడన్నా డెఫిషియన్సీ ఉంటే అదర్ జోన్స్ నుంచి రీఆర్గనైజ్ చేసుకొని ముందుకెళ్ళాలనే ఉద్దేశంతో మేము వర్కౌట్ చేసి దాని ప్రకారం వెళ్తున్నాం. ఈరోజు మీటింగ్ ముఖ్య ఉద్దేశం కూడా అదే, అంటే ఎక్స్క్లూజివ్లీ ఆ సమస్య వచ్చినప్పుడే మనము ప్రాబ్లం గురించి డిస్కస్ చేయకోకుండా ఏ సీజన్కి అనుకూలంగా ఆ సీజన్లో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయాలి, ప్లస్ పబ్లిక్లో అవేర్నెస్ క్రియేట్ చేయాలి. మేము ఓన్లీ నాలుగు ఫైర్ స్టేషన్ ఫైర్ స్టేషన్ నాలుగు గోడల మధ్యనే ఉండకోకుండా, సో అంటే మాకు ఇప్పుడు దీపావళి వస్తుంది, దీపావళి సందర్భంగా పబ్లిక్ తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటి, అసలు సేఫ్టీ మెజర్స్ సరిగా ఉన్నాయా లేదనేది ఎన్షూర్ చేస్తున్నారు. ఆల్రెడీ ఇన్స్పెక్షన్స్ క్యారీ అవుట్ చేస్తున్నారు. తర్వాత ఇప్పుడు మేము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేయాలని, వాళ్ళు ఎక్కడెక్కడ పర్మనెంట్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఉన్నాయి, టెంపరీ ఎస్టాబ్లిష్మెంట్స్ ఉన్నాయి, వాటికి కూడా టార్గెట్ చేస్తున్నాం. ఆల్రెడీ మా కమిటీలు ఇన్స్పెక్షన్ చేస్తున్నారు. ఇరవై ఒకటి ఇరవై రెండు ఒక ఐదు వేల చిల్లర మనము ఎన్ఓసీలు అప్పట్లో కొన్ని ఇవ్వడం జరిగింది. వాటిలో కొంత ఇష్యూస్ రావడం జరిగింది. కోర్టులో పిల్లు పెండింగ్ ఉండడము, కొన్ని నామ్స్ పాటించలేదు అనే ఉద్దేశంతో మాకు గవర్నమెంట్ స్పెసిఫిక్గా కోర్టు డైరెక్షన్స్ ప్రకారము ఇమ్మీడియట్గా వార్ ఫుట్ పైన ఈ ఐదు వేల ఆరు వందల ఎస్టాబ్లిష్మెంట్లకు నోటీసులు సర్వ్ చేసి ఇమ్మీడియట్గా వాళ్ళు fire safety norms as per fire service act, national building code ప్రకారము చేయమని చెప్పడం జరిగింది. వాటికి కూడా మేము మేనేజ్మెంట్లకు సర్వ్ నోటీసులు సర్వ్ చేసి వారు పూటు పైన ఆల్రెడీ కంప్లై చేసిన వాటికి ప్రాబ్లం లేదు, వాళ్ళకు రివైజ్డ్ క్లియరెన్సెస్ ఇవ్వడము, లేదు కంప్లై చేయలేదంటే వాళ్ళకి ముప్పై రోజులు టైం ఇచ్చేసి వాటిని కూడా టాస్క్ తీసుకొని మేము డిసెంబర్ ఫోర్త్లోగా కోర్టుకు హైకోర్టుకు సబ్మిట్ చేయాల్సి ఉంది యాక్షన్ టేకెన్ రిపోర్టు. దానిపైన కూడా టాస్క్ ఫోర్స్లో వర్కౌట్ చేస్తున్నాయి. అది కూడా మేము ఈరోజు మా వాళ్ళతో డిస్కస్ చేయడం జరిగింది. అదే కాకోకుండా అంటే పబ్లిక్కు మనము ఏం చేయాలా ఫైర్ సర్వీస్ డిపార్ట్మెంట్ తరఫున, ఓన్లీ ఏదో ఎమర్జెన్సీ అరైజ్ అయినప్పుడు మాత్రమే మనం పబ్లిక్లోకి వెళ్ళి పని చేయడమా, లేదు మిగతా రోజుల్లో అంటే కాల్స్ లేకోకుండా ఎమర్జెన్సీ నేచర్ లేనప్పుడు ఏం చేయాలనేది చాలా డిస్కస్ చేసాం. సీనియర్ ఆఫీసర్స్ కూడా చాలా ఇన్పుట్ ఇచ్చారు. సో వాటిలో మెయిన్ మేము టాస్క్ తీసుకోవాల్సింది ఏంటంటే ఈ సైక్లోను ఈ రైన్స్ వచ్చినప్పుడు చాలా వరకు ఈ గుంటల్లో పడి చనిపోవడము, ఈ రివర్స్ లేకి వెళ్ళిపోవడము, ఆ చెరువుల దగ్గర వెళ్ళిపోవడము, ఇలాంటివి ఈ మధ్య ఎక్కువ నోటీస్ చేస్తున్నాము. వాటిని ఎట్లా అంటే మాకు ఫైర్ స్టేషన్ జ్యూరిస్డిక్షన్లో ఎలాంటివి ఎన్ని హజార్డస్ ప్లేసెస్ ఉన్నాయి, కొన్ని వల్నరబుల్గా ఉండేటివి ఐడెంటిఫై చేసుకొని వాళ్ళకు మేము ఎనీహౌ మా సిబ్బందికి స్విమ్మింగ్, బేసిక్ స్విమ్మింగ్ నేర్పిస్తున్నాము. చెరువుల్లో వెళ్ళి కూడా ప్రాక్టీస్ చేస్తున్నారు. ఆ ప్రాక్టీస్ చేసినప్పుడు నియర్ బై పబ్లిక్ కూడా కొంత అవేర్నెస్ క్రియేట్ చేయగలిగితే వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేది ఒక టాస్క్ తీసుకుంటున్నాము. అదేవిధంగా ఈ హాస్పిటల్స్లో కానీ ఇండస్ట్రీస్లో కానీ ఫైర్ ఫైర్లు అయినప్పుడు అక్కడున్న సిబ్బందికి అయితేనేమి బయట వ్యక్తులకు కానీ ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి అంటే ఓన్లీ ఇన్స్పెక్షన్స్ ఒకటే కాకోకుండా ఇన్స్పెక్షన్స్కి వెళ్ళినప్పుడు వాళ్ళు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు అది కూడా డిస్కస్ చేయడం జరిగింది. అంటే ఈ విధంగా అంటే ఫైర్ సర్వీసును పబ్లిక్ అంటే పీపుల్ ఫ్రెండ్లీగా మనం ఎలా తీసుకెళ్ళాలి, పబ్లిక్ ఈ సర్వీస్ తరపున ఎంత మాత్రం మనము ఉపయోగం చేయాలి అంటే ఓన్లీ ఎమర్జెన్సీ అరైజ్ అయినప్పుడే కాకుండా మిగతా స్లాక్ పీరియడ్లో, ఇప్పుడు సమ్మర్లో అంటే విపరీతమైన ఫైర్ కాల్స్ వస్తాయి, అప్పుడు మా వాళ్ళు రౌండ్ the clock పని చేయాల్సి వస్తుంది. రెస్ట్ ఆఫ్ the టైంలో కొంత ఆఫ్ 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 పీక్ సీజన్లో మనం ఏం చేయాలనే ఉద్దేశంతో కొంత వర్కౌట్ చేసుకొని ముందుకెళ్తున్నాం. ఎవ్రీ మంత్ ఒక ప్రోగ్రామ్ ఉండేటట్లు ఫైర్ స్టేషన్ లెవెల్లో ఎవ్రీ మంత్ నాలుగైదు ప్రోగ్రాములు చేయాలనే టాస్క్ని తీసుకొని ముందుకెళ్తున్నాము. అదేవిధంగా ఎక్కడన్నా గ్రీవెన్స్ ఉన్న పబ్లిక్ అంటే కొన్ని చోట్ల మాకేంటంటే అనాథరైజ్డ్ స్ట్రక్చర్స్ ఉన్నాయి, ఈ ఇల్లు కట్టుకుంటున్నారు లేదంటే ఇండస్ట్రీ పెడుతున్నారు, ఇలాంటివి చాలా ఈ మధ్య కంప్లైంట్స్ వస్తున్నాయి. వాటిని కూడా తొందరగా అంటే మేము ఆ ఫైర్ ఆడిట్ చేయించేసి అసలు సేఫ్గా ఉందా లేకపోతే అక్కడ పబ్లిక్ ఏమన్నా ఇబ్బంది ఉంటుందా అనేది దాన్ని నోటీసులో పెట్టుకొని కలెక్టర్కి కానీ లేదంటే లైసెన్సింగ్ అథారిటీకి కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేయాలనే టాస్క్ తీసుకుంటున్నాము. అదేవిధంగా ఈ ఇన్నాళ్ళు అంటే నాకు ఈ రో ఈ నెల రోజుల్లో వేరే టాస్క్లు అంటే మనకు క్లియరెన్సెస్ ఇచ్చేటప్పుడు పబ్లిక్ చాలా ఇబ్బందులు ఉన్నాయని చెప్పడం జరిగింది. ఆ ఇబ్బందులు లేకుండా ఆన్లైన్ పోర్టల్ ద్వారా మనము ఇమ్మీడియట్గా వాళ్ళకు క్లియరెన్సెస్ ఇవ్వాలని మొన్న మీరు గమనించారో లేదో, దగ్గర దగ్గర అరవై ఎనిమిది వేల ప్యాండాల్స్కు, గణపతి గణేష్ ప్యాండాల్స్కు ఇంతకుముందు అంటే ఫైర్ స్టేషన్స్కి వచ్చి వాళ్ళ అప్లికేషన్ పెట్టుకొని తిరిగి చేసే అంత ఉండేది. అది లేకోకుండా ఈసారి ఏంటంటే పోలీస్తో కొలాబరేట్ అయిపోయి జస్ట్ యాప్లో అప్లోడ్ చేసేస్తే ఇమ్మీడియట్గా ఆటోమేటిక్గా మా సర్టిఫికెట్ జనరేట్ అయ్యేటట్లు చేసాము. ఆ విధంగా అరవై ఎనిమిది వేల మంది అప్లికేషన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మనం కలెక్ట్ చేసేవాళ్ళం ఫీజు కింద. అది కూడా గవర్నమెంట్ మా హోమ్ మినిస్టర్ గారు చెప్పడం వల్ల వైవ్డ్ ఆఫ్ చేసి డబ్బులు ఆ డబ్బులు దగ్గర దగ్గర ముప్పై నాలుగు లక్షలు డిపార్ట్మెంట్ గవర్నమెంట్కి ఎక్స్చెక్కర్ లాస్ అయినప్పటికీ కూడా పబ్లిక్ న్యూసెన్స్ అంటే ఇబ్బంది కలగజేయకోకుండా ఇవ్వడం జరిగింది. అలా ప్రతి దాంట్లో కూడా అంటే మా దగ్గర నుంచి క్లియరెన్సెస్ ఎంత తొందరగా ఇవ్వాలనేది కానీ, ఫైర్ కాల్ రెస్పాన్స్ కూడా, ఎమర్జెన్సీ రెస్పాన్స్ కూడా చాలా ఫాస్ట్గా ఉండాలనే దానిపైన చేస్తున్నాం. అదేవిధంగా గవర్నమెంట్ మాకు ప్రజెంట్ గవర్నమెంట్ ఏదైతే మాకు టాస్క్లు ఇచ్చి ఎంత ఫాస్ట్గా మీరు వర్క్ చేయాలనే మాకు టాస్క్లు ఇచ్చారో అవన్నీ ఫాస్ట్గా చేసుకుంటూ వెళ్తున్నాము. ముఖ్యంగా ప్రభుత్వం ఇచ్చిన మాకు టాస్క్లు కానీ, మాకు ఇచ్చిన గైడెన్స్ కానీ, పబ్లిక్ ఎక్కడే కానీ న్యూసెన్స్ ఉండకూడదు. సో ఈ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సీఎం గారు కానీ మినిస్టర్లు కానీ మాకు క్లియర్గా చెప్పేది ఏంటంటే బ్యూరోక్రసీ అనేది పబ్లిక్ని హరాస్ చేసే విధంగా ఉండకూడదు, చాలా ఫ్రెండ్లీగా ఉండాలి. వాళ్ళ ఇష్యూలను హ్యూమనిటేరియన్ గ్రౌండ్తో థింక్ చేయండి, సాధ్యమైనంత వరకు మీ లెవెల్లో ఇష్యూని సార్ట్అవుట్ చేయమని చెప్పడం జరుగుతుంది.